నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి మీరు చెప్పినండి ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు స్థాయితో కొంతమంది సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యారు సార్ తొమ్మిది నెలల ఈ అమ్మాయిని పెం సార్ మీరు చెప్పిన కరెక్ట్ టీం అని పెట్టి పెట్టి మన టెక్నికల్ టీమ్ సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ ఆర్డర్ టీం అంతా కలిసి సెప్ సెర్చ్ సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈవీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు జస్ట్ ఓ గారి రీచ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తా తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు ఇస్తాం సార్ ఇప్పుడు టీం రీచ్ అవుతున్నాం సార్ మేబీ వాటికి మీకు హాఫ్ అవర్ రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్లో హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ కంటిన్యూ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సార్ సేఫ్ నో Thank you, sir. Thanks for uh helping <laughs> very swiftly, sir. Ah, <laughs> thank you sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, yeah. sir.